ఇజ్రాయెల్ దాడుల్లో వేలాది మంది గాజా పిల్లలు అనుభవిస్తున్న నరకయాతన కేరళకు చెందిన ఓ మహిళను కదిలించింది. ఆహారం లేక వ్యర్థాలను, మురికి కాలువలోని నీటిని తాగుతున్న ఆ పిల్లల దుస్థితి కాయంకులంకు చెందిన శ్రీరేష్మి గుండెను కలిచివేసింది. ఏ తప్పు చేయకున్నా శిక్ష అనుభవిస్తున్న ఆ పిల్లలకు చేతనైనంత సాయం చేయాలని ఆమె సంకల్పించుకుంది. అంతర్జాతీయ సహాయక బృందంలో వాలంటీర్గా పనిచేస్తున్న తన స్నేహితురాలు లెస్లీ సహకారంతో ఈ భూమి మీద అత్యంత వినాశకర ప్రాంతాల్లో ఒకటైన గాజాకు శ్రీరేష్మి మానవతా సాయాన్ని తరలించగలిగింది. మిత్రులు, బంధువులు, ఇతర దాతలను సంప్రదించి నిధులు కూడబెట్టింది. ఆమె చేసిన కృషి ఉత్తర గాజాలో పలువురు పిల్లల ఆకలి, దాహార్తిని తీర్చగలిగింది. ఆ పిల్లలు ఆనందంగా ఉన్న ఫోటోలను చూస్తూ ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఇది దాతృత్వం కాదని మానవత్వం అని చెబుతోంది శ్రీరేష్మి. కాగా గాజాలో 147 మందికి పైగా చిన్నారులు యుద్ధం వల్ల ఆకలితో అలమటించి ఎముకల గూళ్లలా మారి చనిపోయారు.